ఆయుః నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అస్మిన్ ఆవాహిత దేవతా పూజనేన సుప్రీత సుప్రసన్న బలమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్ ఇదం ఫలం మయా దేవః. అటువై హరతి సమ్రాజంచ విరాజంచ విశ్రేర్యా చ నవగృహే లక్ష్మీరాశ్రియామకే తయామాసకం సృజామసి శ్రియామా పరిపాదయ. జగదంబ విశ్వపార్భవ బంగారు మైసమ్మ దేవత పరిపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు తథా. దేవతాభ్యో నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ధ్యాయామి భాగ్యదాయిని హరిద్రాంతే ప్రయచ్ఛామి సుఖం శాంతి ప్రయచ్చ మే. ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్. ఓషధయః సంవదంతే సోమేన సహ యస్మై కరోతి బ్రాహ్మణస్వం రాజోపాయామసి. వ్రీహయశ్చ మే యవాశ్చ మే మాషాశ్చ మే తిలాశ్చ మే ముద్రాశ్చ మే కల్వాశ్చ మే గోధుమాశ్చ మే మధురాశ్చ పదాః పుష్పాయాశ్చ పుష్పిని బృహస్పతి ప్రసూతాస్తానో మంచంతగుమ్మసః ఫలోదకేన నైవేద్యం నివేదయామి. చప్పట్లు గట్టి మీద. ఓం
ఏ గ్యాన్.
జగదంబ విశ్వవారిణి మాతా కీ జై, బంగారు మైసమ్మ మాతా కీ జై. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సమర్పయామి. ఆలయ యంత్ర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా వచ్చేసి బంగారు మైసమ్మ యొక్క ప్రతిష్టాపనలో ఈ రోజు ధాన్యాధివాసం వారి చేతి మీదుగా అమ్మవారికి ధాన్యాన్ని సమర్పించడం జరిగింది. ఇప్పుడు వారి మాటలను తెలియజేస్తారు. అందరూ కూడా ఒకసారి జగదంబ విశ్వవారిణి మాతా
జగదంబ మాతా కీ. ఈరోజు ఇందూరు నగరంలో మరి యొక్క అద్భుతమైన ఆలయం సీతారాంనగర్ కాలనీలో బంగారు మైసమ్మ ఆలయ ప్రతిష్ట నిన్న, ఈరోజు, రేపు ప్రతిష్ట కార్యక్రమం పండితుల ఆధ్వర్యంలో, వేద పండితుల ఆధ్వర్యంలో హోమాలు, యజ్ఞాలు అనేక రకాలైన అమ్మవారికి ఈరోజు ధాన్యాధివాసం ఒక సాంప్రదాయబద్ధంగా ఆలయ అమ్మవారి ప్రతిష్ట రేపు జరగబోతా ఉంది. అద్భుతమైన ఆలయ నిర్మాణానికి మరియు ప్రతిష్ట కార్యక్రమానికి సహకరించిన, నిర్వహించిన పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. మరియు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న 8వ డివిజన్ మరియు ఇందూరు నగర సోదర సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. గత 10-12 సంవత్సరాల నుండి దేశంలో అనేక అంటే మనకు చారిత్రాత్మక ఆలయాలు మళ్ళీ పునర్నిర్మింపబడతా ఉన్నాయి. పాత ఆలయాలు, కొత్త ఆలయాలు పునర్నిర్మిస్తూ ఉన్నారు. పాత ఆలయాలు కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసి పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు ఇందూరు నగరంలోనే సుమారు నెలకు 2-3 జరుగుతూ ఉన్నాయి. అంటే ముఖ్యంగా 1.5 సంవత్సరాల క్రితం అయోధ్య రామ మందిరం తర్వాత ఒక అద్భుతమైన ఆధ్యాత్మికత, సనాతన ధర్మం, ఆలయాల నిర్మాణం దేశవ్యాప్తంగా తెలంగాణలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఆ భావన, ఆలోచన, ఆ కార్యక్రమాలు పెరుగుతూ ఉన్నాయి. ఇది చాలా శుభసూచకం. ప్రపంచంలోనే అతి సనాతన ధర్మం అంటే హిందూ ధర్మం. మన ధర్మం తర్వాత అన్ని ధర్మాలు ప్రపంచంలో కోరుకుంటా ఉంటుంది. భారతదేశం హిందూ ధర్మం పటిష్టంగా ఉంటే ప్రపంచం కూడా శాంతియుతంగా ఉంటుంది. ఈ విధంగా దేశవ్యాప్తంగా అయోధ్య రామ మందిరం 5 సంవత్సరాల తర్వాత, 500 సంవత్సరాల తర్వాత, ఆ తర్వాత మహాకాళి, అదేవిధంగా అన్ని ఆలయాలు కూడా ఒకప్పుడు చారిత్రాత్మక మధురలో శ్రీకృష్ణ ఆలయం కూడా అయిపోయింది. అద్భుతంగా ఏమేమి మనం అనుకుంటున్నామో, ఏమేమి ఆలయాలు అభివృద్ధి కావాలనుకుంటున్నామో అన్నీ కూడా భవిష్యత్తులో తప్పకుండా నిర్మాణం జరుగుతాయి, అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా ఆలయ నిర్మాణాలకు దాతలు ముందుకు వస్తూ ఉన్నారు. ఇది మొన్ననే ఈ ఆర్ఆర్ చౌరస్తాలో అద్భుతంగా హనుమాన్ ఆలయం చాలా బాగా జరిగింది. అంటే మళ్ళీ పునర్నిర్మాణము అభివృద్ధి చేసుకుంటా ఉన్నారు. చాలా శుభసూచకం, చాలా ఆనందంగా ఉంది. మరొకసారి బంగారు మైసమ్మ ఆలయ ప్రతిష్ఠ సందర్భంగా వేద పండితులకు అభినందనలు చేస్తూ, మరియు ఈ ఆలయ అద్భుతమైన ఆలయ నిర్మాణానికి, ఈ ప్రతిష్ట కార్యక్రమానికి ముందు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై శ్రీరామ్.